బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకమును యథావిధిగా కొనసాగించడంతో పాటు వెంటనే బిల్లులు చెల్లించాలని పలువురు లబ్ధిదారులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గృహలక్ష్మి పథకం ప్రొసీడింగ్ కాపీలు తీసుకుని గృహ నిర్మాణాలు చేపట్టినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట తహసీల్దార్ కార్యాలయం ముందు పెండింగ్లో ఉన్న గృహలక్ష్మి పథకం బిల్లులు చెల్లించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మహిళలు డిమాండ్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గృహలక్ష్మి పథకంలో భాగంగా అర్హులైన చాలామంది పాత ఇండ్లు కూలగొట్టుకుని అప్పులు తీసుకొచ్చి గృహ నిర్మాణాలు చేపట్టినట్లు తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావు సహకారంతో తమకు ప్రొసీడింగ్ కాపీలు వచ్చినట్టు చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి పరిపాలించడం చేతకాకపోతే దిగిపోవాలని హితవు పలికారు. తిరిగి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అధికారంలోకి వస్తే తమకు బిల్లులు వస్తాయని తెలిపారు.
వచ్చినాయో ఆ విధంగానే మేము ఇల్లు మంజూరు చేసుకున్నాం కాబట్టి మాకు ఖచ్చితంగా డబ్బులు పంపించాలి. పంపించకపోతే కలవది. అందరూ కూలగొట్టి వేరే ఇండ్లల్లో కిరాయికుండి ఈ రకంగా కట్టుకుంటామని మేము చేస్తున్నాము. చేసినప్పుడు ఇవి మంజూరు అయినాయి, మళ్ళీ నువ్వు రిజెక్ట్ చేస్తే కలవది. ఖచ్చితంగా మాకు డబ్బులు పంపించాలి, పంపించకపోతే కలవది. మా పోస్టింగ్లు ఎట్లున్నాయో ఆ విధంగా పంపించాలి.
ఇప్పటిదాకా తెలంగాణ మంచిది కదా మంచిది కదా అని అన్నారు. కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ వచ్చినాక కూడా మీకు బాధ కూడా లేదా మా గురించి? మేము ఇళ్ళ కిరాయి ఉంటే కూడా వాళ్ళు కాజేయాలి కాజేయాలని చెప్పి మమ్మల్ని రోడ్ల మీద ఉంచేటట్టు పరిస్థితి చేస్తుర్రు. మీరు గెలిచిన ప్రకారంగా మాకు వచ్చిన బిల్లు కూడా మంచిగా పంపిస్తేనే బాగుంటుంది, లేకుంటే నువ్వు పక్కకు తొలగిపో.